Hello friends, welcome to my channel Mythri thoughts. ఈ రోజైతే మా ఇంట్లో ఉన్న చిన్న బుజ్జి ఫ్రిడ్జ్ టూర్ చేయబోతున్నాను. సో ఫ్రిడ్జ్ టూర్ అంటే మీరు అనుకున్నట్టుగా పెద్ద పెద్ద వాళ్ళ ఛానల్లో చూసి డబుల్ డోర్ ఫ్రిడ్జో ఇంకేదో ఫ్రిడ్జో అనుకోకండి. చాలా చిన్న బుజ్జి ఫ్రిడ్జ్ అన్నమాట. సో దీన్ని క్లీనింగ్ అనేది ఎలా ఉండదంటే, నాది దీన్ని కొన్న కొత్తలో 2019లో తీసుకున్నాము. ఆ కొన్న కొత్తలో కొత్త మురిపము వారానికి ఒకసారి అయింది. ఎవ్రీ సండే క్లీనింగ్ పెట్టుకునేదాన్ని. అది కాస్త 10 డేస్కి అయింది, అది కాస్త 1 మంత్ అయింది. ఆ తర్వాత ఇంకా ఎప్పుడు వీలైతే అప్పుడు తప్ప ఇంకా దీన్ని జోలికి వెళ్ళడమే మారిపోయింది. అన్ని సామాన్లు ఇందులో కుక్కడము, మనకు అవసరం ఉన్నాయి తీసుకోవడము, అక్కడ ఏమైనా పడితే వదిలేయడము జరుగుతుంది తప్ప మరి క్లీన్గా ఉంచుకుందామనే ధ్యాస అనేది ఉండట్లేదు. అంటే పాస్ట్ 1 ఇయర్ నుంచి కొన్ని ఇంట్లో సిచ్యువేషన్స్ అనేవి చాలా దెబ్బతీసాయి నా మనస్తత్వాన్ని. సో అందుకని నేను దీన్ని పట్టించుకోవడం అలాంటివి కొన్ని మానేశాను అన్నమాట ఇంట్లో. సో ఇంకా పండగ వస్తుంది కదా, ఎవ్రీథింగ్ ఇంత క్లీన్ చేసుకోవాలి అని చెప్పేసి ఇల్లు అన్నగి ఇంట్లో ఉన్న వస్తువులు, గిన్నెలు, పెద్ద పెద్ద డబ్బాలు అవన్నీ క్లీన్ చేస్తున్నాను అన్నమాట. అందులో భాగంగా ఈరోజు మా వర్ల్పూల్ ఫ్రిడ్జ్ని ఈరోజు క్లీన్ చేస్తున్నాను అనమాట. సో ఇది 14,000 పడ్డది 2019లో. సో ఆ తర్వాత ఈ చాలా నీట్గా ఉంచుకునేదాన్నండి. సో ఇప్పుడు ఇంత మురికి మురికి డస్టీ డస్టీగా నేనే ఉంచుతున్నానా అనిపిస్తుంది. 1 వీక్, 10 డేస్, 1 మంత్ నుంచి ఇప్పుడు 2 మంత్స్, 3 మంత్స్కి ఒకసారి తుడవడం కూడా తక్కువే అయిపోయింది. సో చలో దీన్ని క్లీన్ చేద్దాము. దీన్ని క్లీన్ చేయడానికి నేను ఎటువంటి బేకింగ్ సోడాలు, బేకింగ్ పౌడర్లు, అలాగే నిమ్మకాయ నీళ్ళు అవన్నీ ఏం యూజ్ చేయనండి. నేను ఎప్పుడు ఎలా దీన్ని క్లీన్ చేస్తానో అలానే క్లీన్ చేస్తాను. మరి ఎలా క్లీన్ చేస్తానంటే జస్ట్ ఒక మగ్గు వాటర్లో కొంచెము డెటాల్ లిక్విడ్ తీసుకుంటాను. సో ఆ డెటాల్ లిక్విడ్తోనే క్లీన్ చేస్తాను. అండ్ పైన కవర్ కూడా చాలా మాసిపోయింది. సో దాన్ని క్లాత్ కూడా కొత్తగా తీసుకున్నాను అనమాట. సో అది కూడా వేసి చూపిస్తాను. సో ఎవ్రీథింగ్ ఎలా క్లీన్ చేద్దాం, ఫ్రిడ్జ్ టూర్ చేద్దాము అని చెప్పేసి ఈ పని అయితే పెట్టుకున్నాను. ముందులో ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేద్దామంటే ఫ్రిడ్జ్లో ఉన్న సామాన్లు అంతా తీయాలి కదా అని చెప్పేసి అందులో ఉన్న సామాన్లు అన్నీ బయట తీసి పెట్టానండి. చాలామంది అందులో పప్పులు, చింతపండు, రవ్వలు అవన్నీ పెడతారు. అవన్నీ మనము జాగ్రత్తగా ఉంచుకోవాల్సిన తీరుగా జాగ్రత్తగా ఉంచుకుంటే సరిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవి పెడితేనే మంచిది. అలాంటి డబుల్ డోర్ ఫ్రిడ్జ్లు, పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు ఉంటే అవి పెట్టుకున్న ఒక తీరు, కానీ ఇంత చిన్న ఫ్రిడ్జ్లో మనము ఇవన్నీ పెట్టలేము. సో ఫ్రిడ్జ్ తుడవాలంటే ముందు లైట్ ఆఫ్ స్విచ్ అయితే తీసేసాను. ఆ తర్వాత అందులో వేస్టేజ్ సామాన్ అంతా కూడా పక్కన పెట్టాను. ఆ పక్కన ఉన్న గ్లాస్ సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి, తోముకోవాలి అని చెప్పేసి అవి పక్కన పెట్టాను అనమాట. ఎందుకంటే అవి కింద పడ్డాయి అంటే విరిగిపోతాయి. ఆల్రెడీ ఒకటి విరగొట్టాను, మళ్ళీ ఇప్పుడు విరగొడితే బాగుండదు కదా అని చెప్పి అవన్నీ పక్కన పెట్టాను. మెయిన్గా నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్న సామాన్లు అయితే ఈ నెయిల్ పాలిష్లు అంటే బయట పెడితే ఖరాబ్ అవుతాయని ఫ్రిడ్జ్లో పెడతాను.
అండ్ ఇది వచ్చేసి బ్రెడ్ స్వీటు కొంచెం మిగిలింది, దాని రెసిపీ ముందు ముందు వస్తుంది. అండ్ ఇది అల్లం వెల్లిపాయ పేస్ట్. ఇంకా ఫ్రిడ్జ్ టూర్ అంటే ఫ్రిడ్జ్లో ఉండాల్సిన సామాన్లు కూడా చూపించాలి కదా అని చెప్పి చూపిస్తున్నాను. ఏంటి ఇన్ని కూల్ డ్రింక్స్ ఉన్నాయి వీళ్ళ ఇంట్లో అని ఆశ్చర్యపోకండి. ఎవ్రీ సండే నాన్ వెజ్ తింటాం కదా, కొంచెం డైజెషన్ కావాలని చెప్పి థమ్స్అప్ తెచ్చుకొని పెట్టుకుంటాం అనమాట. ప్రతి సండే బయటికి వెళ్ళే పని లేకుండా ఒకటేసారి ఒక హాఫ్ డజన్ తెచ్చుకొని ఒక్కొక్క సండే ఒక్కొక్కటి తాగుతాం, ఒక్కొక్కటే తాగుతాం, ముగ్గురం ఒక్కటే తాగుతాం. అలాగే కూరగాయలు. సో ఇవంతా కూడా ఇంకొన్ని బేకింగ్ సంబంధించిన పౌడర్లు, అదే fruit custard powder, bread, fruits, కొంచెం మాసిపోయిన ఫ్లవర్స్, చీజు, స్వీట్ కార్ను, ఇలా ఇంకా ఖరాబ్ అయిన కూరగాయలు, బ్లూబెర్రీ అండ్ కిస్మిస్ డబ్బా అది. సో అవి కొంచెం పాపకి పెట్టిస్తాను, అప్పుడప్పుడు ఇస్తాను అనమాట తనకి ఫుడ్లో, డైట్లో. And gulab jam powder. So ఇవి మీ ఫ్రిడ్జ్లో ఉన్న సామాను. ఆ స్టీల్ డబ్బా వచ్చేసి పెరుగు అనమాట. సో డబ్బాలో నేను పెరుగు తోడేస్తాను. ఇంకా ఈ సామాన్లు వీటన్నిటిని మొత్తం ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ అందులో ఉంచాల్సిన సామాన్లు నుంచి తీయాల్సిన సామాన్లు పెంట కుప్పలు పడేయడం అనమాట. సో ఇదంతా గందరగోళంగా ఉందని బయట కూడా చాలా డస్టీగా ఉంది, అంతా తుడవాలి అని చెప్పేసి ముందు ఏం చేశానంటే ఒక మగ్గులో నేను డెట్టాల్ తీసుకున్నాను అంతే. ఇంకేం పౌడర్లు కానీ సర్ఫ్లు కానీ ఇంకా బేకింగ్ పౌడర్లు, బేకింగ్ సోడాలు వేసి తుడుస్తారు కదా నిమ్మకాయ వేసి, నేను అవన్నీ ఏం చేయనండి. లోపలంతా క్రిములు పోవాలి, నీట్గా కావాలి అని చెప్పేసి జస్ట్ ఒక మగ్గులో డెట్టాల్ తీసుకొని ఆ వాటర్ వేసేసి ఒక క్లాత్ని వేసుకొని కాటన్ క్లాత్ని ముంచేసి దాంతో తుడిచేస్తున్నాను. మనకి ఎక్కడ బాగా డస్టీగా ఉందో, నల్లగా ఉందో, ఫంగస్ పైన వైట్ కలర్ది టబ్బు లాగా ఉంటుంది కదండి, దాన్ని గట్టిగా తుడిచేస్తే ఖచ్చితంగా పోతుంది. సో నేను చూపిస్తాను. అది చాలా 3 నెలలు 4 నెలల నుంచి మధ్యలో గ్యాప్ తీసుకొని తుడిచాను కాబట్టి అది అలా ఉంది, కానీ లేకపోతే తెల్లగానే ఉండేది. ఫంగస్ లాగా వాటర్ పడుతూ ఉంటే ఫంగస్ వస్తూ ఉంటుంది కదండి. సో అది కూడా నేను క్లీన్ చేసి చూపిస్తాను మీకు ఇప్పుడు. ఎక్కడైతే తడి క్లాత్తో మనం తుడిచామో అదే ప్లేస్లో నేను పొడి క్లాత్తో కూడా తుడిచేస్తున్నాను వెంట వెంటనే, ఇంకా పని అయిపోతుంది అని చెప్పేసి. ఒక 2-3 క్లాతులు అయితే పక్కన పెట్టుకోవాలి ఇంకా ఫ్రిడ్జ్ క్లీనింగ్ పనిలో ఉన్నప్పుడైతే. ఇంకా మీరు ఇక్కడ చూసినట్లయితే సో ఆ టబ్బు ప్లేస్లోనే ఎక్కడైతే ఫంగస్ నల్లగా అయిందో అక్కడే మనకు ఎలాగో ఫింగర్స్ ఉంటాయి కదా, ఆ ఫింగర్స్తోని గోర్లతోని గట్టిగా తుడిచేయాలన్నమాట. గట్టిగా తుడిచినట్లయితే ఆ నల్లగా ఉన్న ఫంగస్ అంతా పోతుందండి. సో ఒక కెమెరాని అట్లా అడ్జస్ట్ చేసుకొని తుడవాలి అని చెప్పేసి నేను ఆలోచిస్తున్నాను. చూసారా మురికి ఎట్లా పోతుందో. సో చూడండి చాలా మురికి పట్టింది, దాన్ని బాగా గట్టిగా రాస్తున్నాను. మ్యాక్సిమం క్లీన్ అయితే చేశానండి. సో మొత్తం ఒకేసారి అయితే పోదు కదా. సో ఫస్ట్లో చూపించినప్పటికీ ఇప్పటికీ చాలా తేడా వచ్చింది, చాలా వరకు తెల్లగా అయింది. అండ్ అక్కడక్కడ ఉన్న మరకల్ని మీరు ఏంది ఇదే మురికి ఇదేం తుడిచాను అనుకోకండి. సో అక్కడ నెయిల్ పాలిష్ నెయిల్ రిమూవల్ కారణం వల్ల అక్కడ మరక ఏర్పడింది, దాన్ని ఎంత గట్టిగా తుడిచినా పోవట్లేదు.
అండ్ ఈ డబ్బాలో ఆల్రెడీ నేను ఒక ర్యాక్ని ఇరగొట్టాను. సో అది చూపిస్తున్నాను అనమాట. ఇంకా కిందంతా తుడవాలి. సో ఫంగస్ పట్టిన దగ్గర ముందైతే తుడుద్దామని చెప్పి అది తుడిచాను. ఈ రోస్లో కూడా మొత్తం క్లీన్ చేస్తాను. ఇంకా మళ్ళీ ఒకసారి డెటాల్ నీళ్ళతోని, నార్మల్ నీళ్ళతోని, పొడి క్లాత్తో తుడుస్తాను. 3 సార్లు తుడుస్తాను నేను ఒక్కసారి ఫ్రిడ్జ్ పని పెట్టుకున్నానంటే. అండ్ దాని లోపల సంబంధించిన కూరగాయల ట్రే కానీ, అలాగే సామాన్లు పెట్టుకునే ట్రే కానీ, బాటిల్స్ ట్రే కానీ, అన్ని వాటిని కూడా శుభ్రంగా మంచిగా కడిగి కొంచెం సేపు పక్కన పెట్టాను ఆరాలి అని చెప్పేసి. అండ్ టోటల్గా ఫ్రిడ్జ్ అయితే ఇంకా మంచిగా కంప్లీట్గా 3 సార్లు ఒకసారి డెటాల్ నీళ్ళతోని, ఒకసారి నార్మల్ నీళ్ళతోని, పొడి క్లాత్తో తూడ్చేస్తే ఇంత నీట్గా అయిందనమాట. ఆల్మోస్ట్ ఆల్ ఫంగస్ పోయిందండి. అక్కడ నెయిల్ రిమూవరు, నెయిల్ పాలిష్ ఏదో పడ్డది, ఇంకా అది పోవట్లేదు, చాలా రోజులు అలా పడి ఉండి. ఇక్కడ ఏంటంటే నేను ఫ్లవర్స్ పెడతానన్నమాట. సో మనం ఈ కుంకుమలతోని, పసుపులతోని డబ్బా డబ్బా తీస్తూ ఉంటాం. మన అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా అప్పుడప్పుడు అదే రోలో ర్యాక్లో పెడతాను. సో అందువల్ల అక్కడ కొన్ని మచ్చలు ఏర్పడ్డాయి, ఇంకా అలానే ఉండిపోయాయి అన్నమాట. ఇంకా అక్కడ సంబంధించి ఇంకా మిగతా అంతా కూడా టబ్బు అక్కడక్కడ బ్లాక్ బ్లాక్గా ఉన్న ఫంగస్ని అంతా తుడిచాను. అండ్ బయట కూడా మొత్తం క్లాత్తో తుడిచి, పొడి క్లాత్తో తుడిచేసి పెట్టాను అనమాట. సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఫస్ట్ స్టార్టింగ్లో చూసిన దానికంటే ఇప్పుడు చూసిన దానికంటే చాలా తేడా వచ్చింది. అండ్ మీ దగ్గర మామూలుది టూత్ బ్రష్ ఉంటుంది కదా, దాంతోని కొద్దిగా లిక్విడ్తో విమ్ జెల్ లిక్విడ్ పెట్టుకున్నా పర్వాలేదు, మంచిగానే ఉంటుంది. ఆ జెల్తో లిక్విడ్తో తూడ్చేసినా పోతుందండి. అండ్ బయట డోర్ కూడా బాగా డస్ట్ పట్టింది, దీన్ని కూడా ఫింగర్స్తో మొత్తం కూడా బాగా రాద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో చూసారా, మనం ఫ్రిడ్జ్ని మనం కావాల్సిన వస్తువు తీద్దాం అనుకునేసరికి ఆ డబ్బా డబ్బా తీసేసరికి అది అలా అయిపోద్ది అనమాట. మొత్తం లాస్ట్కు ఫైనల్లీ తూడ్చేసాను. ఇంకా మిగతా సామాన్ అంతా సెట్ చేసేసాను అనమాట. ఇంకా నా ఫ్రిడ్జ్ టూర్ లోపల ఎలా సర్దుకున్నాను అనేది ఇదంతా అనమాట. సో ఇంకా కూరగాయలు, పండ్లు అవన్నీ సర్దేసుకున్నాను. అండ్ మీద క్లాత్ కూడా, కవర్ కూడా కొత్తది తీసుకున్నాను. ఇంటి ముందుకు 200 రూపీస్ వస్తే వచ్చిందనమాట, కొనుక్కున్నాను. సో బాగుందా? బాగుంటా కామెంట్ చేయండి ఎలా ఉందో. సో ఈ విధంగా అయితే ఫ్రిడ్జ్ అయితే మంచిగా తూడ్చేసి క్లీన్గా పెట్టాను. సో పండగ వస్తుందంటే ఇన్ని పనులు ఉంటాయి ఇంట్లో. ఆడవాళ్ళు ఏం చేస్తారు, మగవాళ్ళు బయటకు వెళ్ళగానే అంటారు. ఎందుకు వెళ్ళగానే ఏం చేస్తామంటే ఏదో ఒక క్లీనింగ్ ప్రాసెస్లోనో లేకపోతే ఇంకా ఏదో పనిలోనో, మళ్ళీ పిల్లలు వచ్చే వరకు ఏదైనా స్నాక్స్ చేద్దామనేలోనే ఉంటుంది. అండ్ ఫ్రిడ్జ్ లోపల ఏమేమి ఉన్నాయని చూపిస్తున్నాను అనమాట. థమ్స్అప్స్, అలాగే చీజ్ అవన్నీ ఉన్నాయి.
నేను
ఫ్రిడ్జ్ క్లీనింగ్ అంతా కూడా లాస్ట్ సాటర్డే చేశానండి. సో అప్పటికి కూరగాయలన్నీ ఖరాబ్ అయినాయి, అన్నీ తీసి పక్కన పెట్టేశాను. అండ్ ఇవన్నీ కడిగేసి పెట్టేశాను అనమాట. ఇందులో వచ్చేసి మీకు మా కిస్మిస్ అండ్ బ్లూబెర్రీస్ ఉంటాయి, ఆ ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేస్తాను. అండ్ ఈ బుట్టలో లీఫ్ వెజిటేబుల్స్, పచ్చిమిర్చి, క్యారెట్, బీట్రూట్, లెమన్స్ అలాంటివన్నీ అందులో పెడతాను.
ఆ పక్కన వచ్చేసి యాపిల్స్ అండ్ ఫ్రూట్స్, ఆ తర్వాత కూరగాయలు. సాటర్డే తుడిచాను కాబట్టి దాన్ని సాటర్డేనే నేను కూరగాయలు తెస్తే మళ్ళీ సదిరేయవచ్చు అని చెప్పేసి అలా పెట్టాను. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసినట్లయితే నెయిల్ పాలిషెస్. నేను ఫ్రిడ్జ్లో ఎగ్స్ పెట్టాను. సో చాలామంది ఫ్రిడ్జ్లో ఎగ్స్ పెట్టొద్దని అంటున్నారు. నేను కూడా ఫ్రిడ్జ్లో కొంచెం ఎగ్స్ పెట్టాను. నాకు కొంచెం ఓసిడి జబ్బు ఉంది, నాకు ఎట్లా పడితే అట్లా తీయబుద్ధి కాదు. సో అందుకని ఫ్రిడ్జ్లో నేను ఆ రో ఎప్పుడు అలానే ఖాళీగానే ఉంటుంది. ఆ ప్లేస్లో పూలు పెడతాను, దేవునికి సంబంధించిన పూలు స్టోర్ చేసుకుంటాను అనమాట. ఆ తర్వాత పక్కన వచ్చేసి నెయిల్ పాలిష్. నా దగ్గర రకరకాల నెయిల్ పాలిష్లు అన్నీ ఉంటాయి. మెయిన్గా నేను యూజ్ చేసేది జ్యూసీ కంపెనీ ఎక్కువ యూజ్ చేస్తాను. అది వన్ కోటింగ్ వేసుకుంటే చాలా బ్రాండెడ్గా ఉంటుంది. అండ్ మైగ్లామ్ అలా అలా లేకపోతే 10 రూపీస్వి ఏవి దొరుకుతాయి అవి. 10 రూపీస్ ఎక్కువ బ్రాండ్ కాదు, ఎక్కువ రోజులు ఉండవు చెయ్యికి. సో జ్యూస్ కంపెనీ ఎక్కువ యూజ్ చేస్తాను నెయిల్ పాలిష్లలో. అండ్ కింద రోలో వచ్చేసి ఈ మిల్క్ పౌడర్ అండి. మనం రెసిపీస్ కూడా పెడతాం కదా, అందుకనే అలా నేను స్టోర్ చేసి పెట్టుకుంటాను. అండ్ అప్పుడప్పుడు పాప చాక్లెట్స్ అడుగుతూ ఉంటుందండి, సో అవి కూడా మా ఇంట్లో స్టోర్ చేసి పెడతాను. నేను కూడా ఎవ్రీ రోజు లంచ్ తినగానే ఒక చాక్లెట్ తింటా అలవాటు. ఆ తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్, బేకింగ్ పౌడర్ అండ్ ఇక్కడ వచ్చేసి కుంకుమ పువ్వు వంటలలో యూజ్ చేస్తాం కదా, సో అదనమాట. సో ఇది ఈ రోలో ఇవి మట్టుకే ఉంటాయి. అండ్ ఇక్కడ బాటిల్స్ పెట్టుకుంటాం ఎండాకాలంలో, ఇప్పుడు రెయినీ అండ్ వింటర్లో తాగాం కదా, సో అందుకని అక్కడ టమాటా పచ్చడి లాస్ట్ మంత్ మమ్మీ వచ్చినప్పుడు చేసి పెట్టింది. సో టమాటా పచ్చడి అండ్ కెచప్స్. ఆ తర్వాత అక్కడ గులాబ్ జామ్ ప్యాకెట్ కొని ఎన్ని రోజులైందో చేద్దాం చేద్దామని తెచ్చుకున్నాను కానీ చేయలేదు. ఆ తర్వాత కస్టర్డ్ పౌడరు అలా ఉన్నాయి. అండ్ డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉంటే ఇక్కడ స్టోర్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇదే అండి మా బుజ్జి చిన్న ఫ్రిడ్జ్ టూర్. సో చాలామంది ఫ్రిడ్జ్లలో మేము అవి పెట్టుకుంటాం, ఇవి పెట్టుకుంటే డబుల్ డోరు ఐస్ ఇలా అవుతుంది అలా అవుతుంది అని చెప్పుకుంటారు కదా. మా ఇంట్లో ఉన్న సింపుల్ ఫ్రిడ్జ్ టూర్ అయితే ఇదనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక్క సబ్స్క్రైబ్ నాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మళ్ళీ ముందుకు వస్తాను. అంతవరకు thank you, bye.